మోసే పర్వతం మీదకి వెళ్ళి తెచ్చినప్పుడే ధర్మశాస్త్రం స్థాపించబడిందా మరి ఎప్పుడు అమ్మా ఎందో అది ధర్మశాస్త్రము మోసే ఇవ్వబడిన తర్వాత కాదు పరలోకంలోనే ధర్మశాస్త్రం ఉంది ఎట్ల గుర్తు మనకి పరలోకంలోనే ధర్మశాస్త్రం ఉన్నది అనడానికి గుర్తు ఏంటి అపవాది ఏం పాపం చేశాడు ఏం ఆలోచన చేశాడు అమ్మా నేను దేవునితో సమానంగా ఉండాలి ఆయన సింహాసనం కంటే నా సింహాసనాన్ని హెచ్చించుకుంటాను అన్నాడు అంటే అది ఏ ఆజ్ఞ మీరినట్టు ఆజ్ఞలు ఎన్ని మొత్తానికి మరి పది ఆజ్ఞలు ఏ ఆజ్ఞ మీరాడు మొట్టమొదటి ఆజ్ఞ ఏంటి మొట్టమొదటి ఆజ్ఞ నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదంటే అపవాది ఏమని ఆలోచన చేశాడు ఆయనకంటే పైన నా సింహాసనం నేసుకోవాలి అన్నాడు తద్వారా ఆయన పాప పాపం చేశాడని చెప్పని ఆయన ఆ భూమి మీద పట్టాడు ఎవరు అపవాది సాతాను మరి